విశాఖపట్నం మెట్రో రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ప్లాన్ మాడిఫికేషన్ చేసి టీడీఆర్ స్కామ్కి వినియోగించారని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. అసెంబ్లీ ప్రశ్నోత్తరాల సమయంలో దీనిపై పల్లా మాట్లాడుతూ మాడిఫికేషన్ ఆసరాగా తీసుకుని ఎక్కడైతే రిస్ట్రిక్టెడ్ జోన్స్ ఉంటాయో ఆ జోన్స్లో అన్నీ మార్చి వాటికి టీడీఆర్ ఇవ్వడం జరిగిందని అన్నారు. అదేవిధంగా టైటిల్ డీడ్ లేని వాటికి కూడా డీ టీడీఆర్ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఎప్పటి నుండో ఉన్నటువంటి జాలారిపేట వాళ్ళకి ఫైల్ మూవ్ చేసి టీడీఆర్ ఇచ్చారని, అదేవిధంగా విశాఖపట్నంలో సిబిసిఎన్సి అనే క్రిస్టియన్ స్థలం ఉందని, దానికి ఎటువంటి రోడ్డు సాధ్యపడదని తెలిసి కూడా అలాంటి రోడ్డుకి సుమారు అరవై కోట్లు టీడీఆర్ ఇచ్చారని తెలిపారు. దీనిపై విచారణ జరిపించాలని కోరారు.
వాటికి కొన్ని సందర్భాల్లో టైటిల్ డీడ్ లేనటువంటి వాటిని కూడా వీళ్ళు మరి టీడీఆర్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. చెప్పాలంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి జాలార్పేట అధ్యక్ష, ఆ జాలార్పేట టైటిల్ వాళ్ళు ఎప్పటి నుంచో ఉంటే వాళ్ళ మీద టీడీఆర్లు ఇవ్వడం కూడా వారు దానికి ఫైల్ మూవ్ చేసి కొంతమందికి ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి అధ్యక్ష. అదే కాకుండా విశాఖపట్నం మెయిన్ రోడ్ మీద అంటే మాస్టర్ ప్లాన్లో ఏంటంటే ఇమాజినరీ రోడ్స్ పెడుతుంటారు అధ్యక్ష. అవి ఒక్కోసారి సాధ్యపడితే అది వేయడు వేస్తుంటారు, ఇంకోసారి వేయరు అధ్యక్ష. కానీ వీళ్ళు ఏం చేశారంటే సిబిసిఎన్సి అనే ఒక ఒక క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించినటువంటి స్థలం ఉంది అధ్యక్ష, అది మెయిన్ రోడ్డు మీద ఉంది. దానికి నాకు తెలిసి మాస్టర్ ప్లాన్లో పెట్టినటువంటి రోడ్డు ఎప్పుడు కూడా వేయడం సాధ్యపడదు. అలాంటి రోడ్డుకి సుమారు అరవై కోట్లు టీడీఆర్లు ఇచ్చారు అధ్యక్ష. దీని మీద దీని మీద ఎంక్వైరీ చేయాలి అధ్యక్ష. ఇందులో గత పాలకులు ఎవరున్నారో వాళ్ళందరి హస్తం ఉంది అధ్యక్ష. ఇదే కాకుండా అధ్యక్ష, మీకు చెప్పాము ఇదివరకు జోన్స్ మార్చారని. ఆ జోన్స్ ఎందుకంటే టీడీఆర్లతో సంబంధం ముడివేసుకున్నటువంటిదే అధ్యక్ష. అంటే మాస్టర్ ప్లాన్నే విశాఖపట్నం మెట్రో రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ ఏదైతే ప్లాన్ మాడిఫై చేసిందో దాన్నే ఆసరాగా చేసుకొని ఈ టీడీఆర్ స్కామ్లు చేశారు అధ్యక్ష. దాని మీద ఎంక్వైరీ వేయాలని చెప్పేసి మేము తెలియజేస్తాం అధ్యక్ష. ఇంకో మాట అధ్యక్ష, ఎంక్వైరీ అనేసరికి ఏమవుతుందంటే చిన్న చితక వాళ్ళ మీద పడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. అది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా క్రీడా వాళ్ళు వచ్చి మాకు ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఏదైతే తణుకు టీడీఆర్ స్కామ్.